చాలామంది అంగ సంబంధ సమస్య ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నారు. సో ఈ ప్రాబ్లంకి ఒక మంచి రెమెడీ ఉంది, ఇది ఇంటేక్ తీసుకుంటూ బయట ఎక్స్టర్నల్ కూడా అప్లై చేసుకోవచ్చు అంటున్నారు కదా, ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఈ రెమెడీ ఏంటి మన ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
సో ముందు ఈ erection problem or erectile dysfunction, ఈ అంగస్తంభనకి సంబంధించింది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అనేది తెలుసుకోవాలి. తెలుసుకుంటే కనుక మనం చెప్పే రకరకాల మందులు ఉన్నాయి. సో ఇన్ని మందులు చెప్పడానికి ఒక ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు అందరిలో అన్నీ పనికిరావడం అని కాదు, లేదా కొన్ని అన్నీ కలిపి మందులు తయారు చేసినవి ఆయుర్వేదిక్లో ఉన్నాయి అని తెలియజెప్పడం. సో అది తెలుసుకుని ఒక డాక్టర్ని సలహా సంప్రదించి వాళ్ళు ఉపయోగిస్తే, అంటే వాళ్ళకి ఏదైతే కరెక్ట్గా సూట్ అవుతుందో అది ఉపయోగిస్తే వాళ్ళకి చాలా ఉపయోగం ఉంటుంది, ఎవరికైతే ఇలాంటి ఇబ్బంది ఉన్నవాళ్ళు. సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే అక్కల కర్ర అంటారు.
Okay sir.
So మొక్క నార్మల్ మనకి చిన్న మొక్క, అంత ఈజీగా దొరకదు. కాకపోతే ఎక్కువ నీళ్లు ఉండే చోటు ఇది ఎక్కువ దొరుకుతుంది. సో కొంచెం డ్రై ఉన్న ఏరియాస్లో అంత ఈజీగా దొరకదు.
Okay sir.
కాకపోతే ఈ అక్కల కర్ర అనేదానికి వేరు భాగం
Okay sir.
నీళ్ళల్లో ఫస్ట్ కడిగేసుకుని ఆ నీళ్ళని తర్వాత ఒక ట్వంటీ ఎంఎల్ కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె తీసుకుని రాత్రంతా నానబెట్టేయాలి.
Okay sir. Okay sir.
నానబెట్టేసి ఆ తర్వాత రోజు నుంచి ఫస్ట్ రాత్రి నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత నెక్స్ట్ రోజు పొద్దున్న నుంచి ఒక ఆరు నుంచి ఏడు రోజులు పొద్దున్నే సూర్యుడికి ఉంచేలాగా ఆ కొబ్బరి నూనెలో వీటిని నానబెట్టి పెట్టాలి.
Okay sir.
So పెట్టిన తర్వాత అలా తయారు చేసిన దాన్ని ఈ నూనెని ఉపయోగించడం జరుగుతుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే ఈ వేరు పౌడర్ కింద, అంటే మనం ఇదంతా కాదు చేసుకోవడం కష్టము అనుకుంటే ఆ వేరుని పొడి చేసేసుకుని, అదే ఎండబెట్టుకుని పొడి చేసేసుకుని పెట్టుకుని అది గోరువెచ్చని పాలల్లో తీసుకుంటే కూడా చాలా ఉపయోగం ఉంటుంది.
Okay sir.
అయితే మీరు అడిగినట్టుగా ఫస్ట్ ఈ అంగస్తంభన సమస్య ఒకటే కాకుండా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అని ఒకటి ఉంటుంది.
Okay sir.
అంటే ఏంటంటే మాకు తొందరగా అయిపోతుందండి, తొందరగా కారిపోతుంది, సో ఇలాగంటూ ఉంటారు.
Okay sir.
So దాన్ని ఎక్కువసేపు ఉంచగలిగే కెపాసిటీ ఈ మొక్కకు ఉంది.
Okay sir.
అంటే ఓన్లీ అంగస్తంభనే కాకుండా ఇప్పుడు ఈ వేరుని పొడి రూపంలో కానీ లేదా అలాగా ఆయిల్ చేసుకున్న రూపంలో కానీ చేసుకుంటే, అది ఇప్పుడు ఆయిల్ మనం నానబెడతాం కదా, తర్వాత దాని నుంచి తీసేసి మనం మళ్ళీ పొడి చేసేసుకుని పాలల్లో కూడా తీసుకోవచ్చు. సో అలా తీసుకున్న దానివల్ల ఏంటంటే ఓన్లీ స్తంభనే కాకు అంగస్తంభనే ఒకటే కాకుండా ఆ ఏదైతే ఎక్కువసేపు చేసేది ఏదైతే ఉందో ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేసి తొందరగా కారిపోవడం అని కాకుండా ఎక్కువ టైం వాళ్ళు సెక్స్లో పాల్గొనేలాగా కూడా చేస్తుంది. సో ఆ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అన్నదాన్ని కూడా ఇది కొంచెం టైం పెంచి దాన్ని కరెక్ట్గా ఫిక్స్ చేయగలిగే కెపాసిటీ ఈ వేరుకు.
Okay sir, external application అన్నారు కదా, ఇదే వేర్ని మనం ఎక్స్టర్నల్ కూడా అప్లై చేసుకోవచ్చా?
సో యాక్చువల్గా వేరు ఉపయోగించరండి, ఈ వేరు ఓన్లీ తీసుకోవడానికే ఉపయోగిస్తాము.
Okay sir.
అయితే దాని యొక్క పువ్వుని పైభాగం ఉంటుంది కదా, ఆ రేఖలు ఉండేది పైభాగం, దాన్ని పేస్ట్ చేసుకుని బయట ముద్దలాగా, అంటే మనం కొంచెం నీళ్లు కలిపి బాగా ముద్దలా చేసేసుకుని అలా చేసిన ముద్దని ఆ అంగం పైభాగంలో రాస్ రాసుకుంటే ఖచ్చితంగా ఆ సర్క్యులేషన్ అనేది పెంచి నరాల్ నరాల్ని ఉత్తేజపరిచి అది చేయడానికి చాలా ఉపయోగపడుతుంది.
Okay sir.
సో ఇలా ఎక్స్టర్నల్గా కూడా దీని రిజల్ట్ అనేది కొన్ని రోజులు వాడడం, అంటే అది పేషెంట్ పేషెంట్కి మారుతూ ఉంటుంది కాబట్టి అలా కూడా రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ ముఖ్యంగా ఇంటర్ నేను ఇందాక చెప్పినట్టుగా లోపలికి తీసుకోవడం వల్ల కూడా రిజల్ట్ ఉంటుంది.
ఓకే సార్, ఈ ప్రాబ్లం సరే ఇప్పుడు మన రెమెడీ చెప్పాము. ఈ ప్రాబ్లం అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందో మనం ప్రేక్షకుల కోసం.
సో ఇప్పుడు ఫస్ట్ అంగస్తంభన గురించి మాట్లాడుకుంటే ఆ సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ అంటే రక్తనాళాల్లోకి రక్తం రావడం అనే ప్రాబ్లము షుగర్ వల్ల కానివ్వండి, లేదా ఈవెన్ బీపీ వల్ల కానివ్వండి, లేదా మానసిక ఒత్తిడి వల్ల, ఈ రోజుల్లో మనం తీసుకునే ఆహారపు అలవాట్లు ఆర్ మనం పడుకోవడం అనేది చాలా తక్కువ జరిగి తక్కువ అయిపోతుంది, ఎక్కువసేపు మేల్కొని ఉంటున్నాము. సో స్ట్రెస్ అనేది, సో ఇలాంటి డిఫరెంట్ కారణాల వల్ల వస్తుంది. అండ్ కండరాల బలహీనత ఒకటి బాగా ఎక్కువైపోతుంది, ఎందుకంటే మనం తీసుకునే ఫుడ్లో పోషక విలువలు అనేవి ఉండట్లేదు. సో దానివల్ల కండరాలు అనేవి వీక్ అయిపోతున్నాయి. అండ్ అలాగే అంగస్తంభంతో పాటు ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అని అంటే తొందరగా అయిపోవడం అనేది, అదేంటంటే ఎక్కువగా యుక్త వయసులో ఉన్నవాళ్ళు ఎక్కువగా ఆ హస్తప్రయోగం are masturbation చేసేయడం వల్ల, లేదా యాంగ్జైటీ అంటే ఇప్పుడు ఆడవాళ్ళ దగ్గరికి భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు అదొక రకమైన మానసిక యాంగ్జైటీ అనేది, మెంటల్ యాంగ్జైటీ అనేది ఒకటి కలుగుతుంది. అంటే ఎలా చేస్తాము, ఏం చేస్తాము, అవుతుందా లేదా, అలా చేయగలమా లేదా, అవతల వాళ్ళు ఏమనుకుంటారు, ఇలాంటి డిఫరెంట్ ఆలోచనలు అనేవి మానసికంగా ఆ ప్రెషర్ అనేది ఒకటి క్రియేట్ చేయడం వల్ల కూడా ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది కూడా అవుతుంది. అండ్ హస్తప్రయోగం ఎఫెక్ట్ కూడా ఉంటుంది. సో ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు ఉంటాయి. సో అలాంటి కారణాల్లో మనం వీటిని యూజ్ చేయొచ్చు.
సరే, హస్తప్రయోగం కూడా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్కి కారణం అంటారా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఎందుకంటే హస్తప్రయోగం ఎక్కువ చేయడం వల్ల ఈజీగా అయిపోవడం, ఈజీగా కారిపోవడం, ఇంత నిమిషం కూడా చేయలేకపోతున్నామండి కారిపోతుంది అంటారు కదా, దానికి one of the main reason, ముఖ్య కారణం హస్తప్రయోగం ఎక్కువ సార్లు కొంచెం లిమిట్ లేకుండా చేసుకోవడం, ఎలా పడితే అలా చేసుకోవడం అనేది ముఖ్య కారణం అండి.
ఓకే సార్, మనం అంటే ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బెటర్ అంటారు?
సో ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో వాకింగ్ అనేది చేయాలి. నెక్స్ట్ పెల్విక్ ఫ్లోర్ అంటే మన కండరాల దగ్గర ఉన్న జననాంగాల యొక్క కండరాల్ని బలపరిచే ఎక్సర్సైజ్లు కొన్ని ఉంటే అవి చేయాలి. అండ్ వాటి కోసం ఈ డ్రై ఫ్రూట్స్, నట్స్ ఉన్నాయి కదా, ఆల్మండ్, బాదం కానీ, పిస్తా కానీ, లేదా పంప్కిన్ సీడ్, సో ఇలా రకరకాల బలాన్ని పెంచే ఫుడ్స్ అనేవి తీసుకోవడం చేయాలి. అండ్ నిద్ర కరెక్ట్గా పోవాలి. సో స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలి. సో ఇవి చేస్తే కనుక ఖచ్చితంగా ఉంటుందండి. అయితే ఇంకొకటి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు ఈ అక్కల కర్ర అని ఉన్నది కదా, అది డెఫినెట్గా డాక్టర్ పర్యవేక్షణలోనే తగిన మోతాదులోనే తీసుకోవాలి. ఎందుకంటే అది యాక్చువల్గా రోజుకి ఒక్కసారి తీసుకున్నా సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే ఎక్కువ తీసుకోవడం వల్ల వేరే దుష్ప్రభావాలు అనేవి ఉన్నాయి.
ఓకే సార్.
కాబట్టి ఇష్టం వచ్చినట్టు కాకుండా డాక్టర్ సలహా మేరకు కరెక్ట్గా తీసుకుంటే చాలా చక్కటి రిజల్ట్స్ అనేది ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్లో బాగా ఇస్తుంది.
సార్, అంగస్తంభన సమస్యకి ఒక మంచి రెమెడీ అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. Thank you sir.